Hi, నమస్తే, this is Pavani. Welcome to Manonetram. ఏ వ్యక్తి అయినా యాక్టివ్గా ఉండాలంటే శరీరం ఆరోగ్యంగా, మానసికంగా దృఢంగా ఉండాలి. అందుకు మెదడు చురుగ్గా పనిచేయాలి. కానీ మన జీవితంలో సోషల్ మీడియా, ఫాస్ట్ ఫుడ్ ప్రవేశించిన తర్వాత లైఫ్ స్టైల్లో ఎన్నో మార్పులు చోటు చేసుకున్నాయి. ఎప్పుడు తింటున్నామో, ఎప్పుడు పడుకుంటున్నామో, ఏం చేస్తున్నామో కూడా తెలుసుకోలేని స్థితిలో కొందరుంటున్నారు. ఆహారపు అలవాటుల్లో మార్పులు, ఒత్తిడి మొదలైన కారణాల వల్ల జ్ఞాపక శక్తి రోజు రోజుకు తగ్గిపోతుంది. జ్ఞాపక శక్తి లేకపోవడంతో కెరీర్లో రాణించలేకపోవడం, నలుగురిలో చులకనవ్వడం కామన్ అయిపోయింది. అలాంటి వాటికి చెక్ పెట్టేలా మార్గాల గురించి వివరించడానికి ఏపీ ప్రభుత్వం దగ్గర ప్రతిభా సర్టిఫికెట్ పొంది తెలంగాణ ఉత్తమ మనస్తత్వేత్త అవార్డు అందుకున్న counselling psychologist, behaviour therapist, lion doctor Sripathi Jagadish గారు వైకే టీవీ స్టూడియోకి వచ్చారు. ఆయన అడిగి జ్ఞాపక శక్తికి సంబంధించిన విషయాల గురించి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సో ముందుగా ఇప్పటి వరకు మీరు సాధించిన అవార్డులకు గాను మీకు congrats congrats sir.
నమస్తే అమ్మా.
Okay sir, ఇప్పుడు చూసుకుంటే మనం ఈ జ్ఞాపక శక్తి అంటే ఏంటి?
జ్ఞాపక శక్తి అంటే ఏంటి అని అడిగారు. సమాధానం చెప్పడానికి నేను మళ్ళీ ఆలోచించాలా? ఆలోచించాల్సిన అవసరం లేదు.
ఓకే
జ్ఞాపక శక్తి అంటే మనం అనేక విషయాలు నేర్చుకుంటాం, తెలుసుకుంటాం. అనుభవాల ద్వారా, మన పంచ జ్ఞానేంద్రియాల ద్వారా ప్రతి విషయాన్ని మనం తెలుసుకుంటాం. ఆ తెలుసుకున్న విషయాలన్నీ ఎక్కడున్నాయి? మన మెదడులో నిక్షిప్తమై ఉన్నాయి. మనం ఎన్ని విషయాలు తెలుసుకుంటాం? ఎన్నో ట్రిలియన్లు, మిలియన్లు, లక్షలు, కోట్లాది విషయాలు మనం తెలుసుకుంటాం. ఇన్ని విషయాలు కూడా కేవలం పదమూడు వందల యాభై లేదా పద్నాలుగు వందల గ్రాములు బరువు ఉండే మన మెదడులో నిక్షిప్తమై ఉంటాయి. అవి మనకు అవసరమైనప్పుడు, మనం అడిగినప్పుడు అవి వెంటనే బయటకు వస్తాయి. ఆ బయటకు వచ్చే శక్తినే మనం జ్ఞాపక శక్తి అంటాం.
ఎస్ సార్, అసలు మానక మనకు జ్ఞాపక శక్తి యొక్క ఆవశ్యకత ఏమిటి?
జ్ఞాపక శక్తి యొక్క ఆవశ్యకత మనకు ఎంతైనా ఉంది. జ్ఞాపక శక్తి లేనిదే మనం లేము, ఉన్నా లేనట్లే. అంటే ఏంటి అర్థం? మనం జీవోత్సవాలమైపోతాం. అంటే బ్రతికున్నా మరణించినట్లుగా ఉంటుంది. కారణం ఏంటంటే మన నడిపించేది ప్రతిదీ కూడా జ్ఞాపక శక్తి మాత్రమే. జ్ఞాపక శక్తి యొక్క ప్రభావం మన మీద ఎంతో ఉంటుంది. అది మనకు ఉండాలి. మరి పుట్టిన దగ్గర నుంచి మరణించేంత వరకు కూడా మనకి జ్ఞాపక శక్తి యొక్క ఆవశ్యకత, అవసరం ఎంతో ఉంది. దానివల్లనే మనం జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహించడం కానీ, పాతాళంలోకి పడిపోవటం కానీ జరుగుతుంది.
సో ఈ జ్ఞాపక శక్తికి నిద్రకు, ఆహారానికి ఏదైనా సంబంధం ఉంది అంటారా?
సంబంధం ఉందా లేదా అనేది మనం చర్చించుకునే కంటే అసలు అవసరమా కాదా? జ్ఞాపక శక్తికి ఆహారానికి సంబంధం ఏంటి, జ్ఞాపక శక్తికి నిద్రకి సంబంధం ఏంటి అని అంటే, ఆహారం అవసరమే కదా, వ్యక్తులందరికీ అవసరమే. ఆహారం లేనిదే ఏ జీవి కూడా బ్రతకలేరు బ్రతకలేరు. మరి ఆహారానికి జ్ఞాపక శక్తికి సంబంధం ఏంటి? మరి సరైన ఆహారం తీసుకుంటున్నామా అనేది కూడా మనం ఆలోచించుకోవాలి. జ్ఞాపక శక్తి, ఆహారము, నిద్ర అని అడిగారు మీరు. మరి నిద్రపోకుండా ఎంతసేపు ఉండగలం, ఎన్ని రోజులు ఉండగలం మనం? అవసరమా? ఇప్పుడు మనం వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు నిరంతరం కష్టపడుతూ ఉంటాం కష్టపడుతూ ఉంటాం దానికి తగినట్లు ఆహారం తీసుకుంటాం. ఏ ఆహారం తీసుకుంటాం? ఏది దొరికితే అదే తింటాం. ఇవాళ ఫాస్ట్ ఫుడ్స్ బాగా అలవాటు పడిపోయాయి, కూల్ డ్రింక్స్కి అలవాటు పడిపోయాం. మరి జ్ఞాపక శక్తికి దానికి సంబంధం ఉందా? మరి జ్ఞాపక శక్తి అనేది మనకి ఎక్కడి నుంచి వస్తుంది? మన మెదడు ద్వారా మనకి జ్ఞాపక శక్తి బహిర్గతం అవుతుంది. మరి సమ సమతుల ఆహారం అయితే తీసుకుంటున్నాం. సమతుల ఆహారం కొందరే తీసుకుంటే కొందరు జంక్ ఫుడ్స్ తీసుకుంటారు, కూల్ డ్రింక్స్, ఇట్లా రకరకాల ఫుడ్స్ అన్నీ కూడా శరీరానికి పనికిరానివన్నీ కూడా తీసుకుంటుంటారు. అప్పుడు మెదడు ఏమవుతుంది? శక్తి హీనమైపోతుంది. మరి మెదడుకు శక్తి కావాలి అంటే ఎటువంటి ఆహారం తీసుకోవాలి?
సో ఇలాంటి ఒక ఫాస్ట్ ఫుడ్స్ వల్ల కూడా జ్ఞాపక శక్తి అనేది తగ్గిద్దంటారా?
ఫాస్ట్ ఫుడ్స్ అనేది నిజానికి మంచిది కాదు. ఏ ఆహారం తీసుకోవాలి? శరీరానికి ఏదైనా తీసుకోండి, మెదడుకి ఏ ఆహారం కావాలి మనకి? మెదడుకి కాల్షియం కావాలి, మెగ్నీషియం కావాలి, జింక్ కావాలి, ఇంకా ఇన్ని అనేక రకాలు కావాలి. మెదడుకు మాత్రమే జ్ఞాపక శక్తి పెంపొందించుకోవటం కోసం తీసుకోవాల్సిన ఆహారాల్లో పాలు, పాల పదార్థాలు, నువ్వులు, గుడ్లు, చేపలు మొదలైనవి ఉంటాయి. ఇక మనం వ్యక్తులను తీసుకున్నాం, మరి విద్యార్థులను కూడా తీసుకుందాం. విద్యార్థులు ఉంటారు, వారికి ఏ ఆహారం కావాలి? వారికి కూడా మెదడు పనిచేయాలంటే ఇప్పుడు చెప్పిన ఆహారాలే కావాలి. మరి నిద్ర అవసరమా? అవసరమే. నిద్ర లేకపోతే ఏం జరుగుతుంది? జ్ఞాపక శక్తి క్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. ఎవరికైతే నిద్ర తక్కువగా ఉంటుందో వారికి జ్ఞాపక శక్తి కూడా తక్కువగానే ఉంటుంది.
అసలు మినిమం ఎన్ని గంటలు అయితే పడుకోవాలి అంటారు రోజువారీలో?
ఇన్ని గంటలు అనే కొలమానాన్ని గురించి మనం చెప్పాలి అనుకుంటే ప్రతి ఒక్కరూ బాలల నుంచి వృద్ధుల వరకు కూడా కనీసంగా ఆరు నుంచి ఎనిమిది గంటల నిద్ర అనేది తప్పనిసరిగా పోవాలి. ఈ ఆరు నుంచి ఎనిమిది గంటల నిద్రలో ఏం జరుగుతుంది? మనం వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో నిరంతరం అలసిపోయి ఉంటాం. విద్యార్థులైతే నిరంతరం చదువుతూ ఉంటారు. విద్యార్థులకు ఏం జరుగుతుంది? ఆ చదువు వల్ల కళ్ళు అలసిపోతాయి, మెడ అలసిపోతుంది, వెన్నుపాము అలసిపోతుంది, వాళ్ళు పూర్తిగా అలసిపోతారు. పెద్దవాళ్ళలో ఆలోచనలు ఆలోచనల స్థాయి ఎక్కువ ఉంటుంది. ఆలోచన లేకుండా ఉంటారా ఎవరైనా? నో, ఉండరు. రోజుకి అరవై డెబ్బై వేల ఆలోచనలు వస్తుంటాయి. ఈ ఆలోచనల వల్ల కూడా అలసిపోతారు, పని చేయటం వల్ల కూడా అలసిపోతారు, వారి వృత్తుల వల్ల కూడా అలసిపోతారు, విద్యార్థులు చదువుకోవటం వల్ల కూడా అలసిపోతారు. వీళ్ళందరూ కూడా అంటే బాలల నుంచి వృద్ధుల వరకు కూడా తప్పనిసరిగా ఆరు నుంచి ఎనిమిది గంటల నిద్ర అవసరం, అవసరం, అవసరం.
ఓకే సార్. సో జ్ఞాపక శక్తికి ఆరోగ్య శారీరక ఆరోగ్యానికి కానీ మానసిక ఆరోగ్యానికి కానీ ఏమైనా సంబంధం ఉంది అంటారా?
ఎట్టి పరిస్థితుల్లో సంబంధం ఉంది. మనం ఆరు నుంచి ఎనిమిది గంటల నిద్ర అనేది పోతున్నాం కదా, పోతున్నాం. మరి నిద్ర పోకపోయినా కూడా మనకు సమస్యలు వస్తాయి.
అవును.
నిద్ర ఎక్కువైనా సమస్యలు వస్తాయి, నిద్ర తక్కువైనా సమస్యలు వస్తాయి. కనుక నిద్ర అనేది ముఖ్యం, ఆహారం అనేది ముఖ్యం. మరి మీరు మానసిక ఆరోగ్యం గురించి, శారీరక ఆరోగ్యం గురించి అడుగుతున్నారు. మరి మానసిక ఆరోగ్యం అంటే ఏంటి, శారీరక ఆరోగ్యం అంటే ఏంటి? శారీరక ఆరోగ్యం కోసం ప్రతిరోజు ఒక గంట సేపు నడక, వ్యాయామం, సైక్లింగ్, జాగింగ్, ఈత, యోగా లాంటివి ఎవరైనా చేస్తూ ఉంటే వారి శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యం కూడా చక్కగా ఉంటుంది. శారీరక ఆరోగ్యం బాగుంటేనే మానసిక ఆరోగ్యం బాగుంటుంది, మానసిక ఆరోగ్యం బాగుంటేనే శారీరక ఆరోగ్యం బాగుంటుంది. శారీరక మానసిక రెండు ఆరోగ్యాలు బాగుంటేనే మనకు జ్ఞాపక శక్తి కూడా అత్యద్భుతంగా ఉంటుంది. మరి మానసిక ఆరోగ్యం కోసం మనం ఏం చేస్తున్నాం? శారీరక ఆరోగ్యం కోసం వ్యాయామం చేస్తున్నామా? మానసిక ఆరోగ్యం కోసం పజిల్స్ చేస్తున్నాం, చదువుకుంటున్నాం, ఇంకా ప్రశ్నలకి సమాధానాలు చెప్తున్నాం. ఇక్కడ మానసిక ఆరోగ్యం బాగుందా లేదా? సైకాలజీలో మనం ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పుకున్నాం. మానసిక ఆరోగ్యాన్ని పరిరక్షించాలంటే మనం కొన్ని ప్రశ్నలు ఇస్తాం. ప్రేమించుకుందాం డాష్. చాలామంది ఆన్సర్లు చెప్తారు, రా రా రా. మానసికంగా వాళ్ళు ఆరోగ్యంగా లేరు. ప్రేమించుకుందాం డాష్, మనని మనం ప్రేమించుకుందాం, తల్లిదండ్రులు ప్రేమించుకుందాం, ఇరుగు పొరుగు వాడిని ప్రేమించుకుందాం, అక్క చెల్లెల్ని ప్రేమించుకుందాం, వాళ్ళ మానసిక ఆరోగ్యం బాగుంది. అలా ఉండాలంటే ఏం కావాలి? వ్యాయామం కావాలి, శారీరక ఆరోగ్యం కావాలి. శారీరక ఆరోగ్యం బాగోకపోయినా జ్ఞాపక శక్తి క్షీణిస్తుంది, మానసిక ఆరోగ్యం బాగోకపోయినా జ్ఞాపక శక్తి క్షీణిస్తుంది. రెండు ఆరోగ్యాలు బాగోకపోతే జ్ఞాపక శక్తి మరీ మందగిస్తుంది. కనుక మనం జ్ఞాపక శక్తి అద్భుతంగా ఉండాలి అంటే మనం శారీరకంగా అద్భుతంగా ఉండాలి, మానసికంగా అద్భుతంగా ఉండాలి. మరి శారీరకంగా బాగున్నా మానసికంగా మనకి సమస్యలు వస్తాయా? మరి సమస్యలు లేని మనిషి ఉంటాడా? సమస్య లేని వ్యక్తి జీవితంలో ఎవ్వరూ ఉండరు. ప్రతి వ్యక్తికి సమస్యలు ఉంటూనే ఉంటాయి, చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా. సరే, చిన్నవాళ్ళకి ఆ పరీక్షలని కానివ్వండి, హోంవర్క్ అని కానివ్వండి, నేను నాకు రావటం లేదు, అతనికి బాగా వస్తుంది, ఏదైనా సరే మానసిక సమస్యలు ఉంటాయి. మరి పెద్దవాళ్ళకి ఏముంటాయి? వారి యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో వాళ్ళకి మానసికంగా అనేక సమస్యలు ఉంటాయి. సమస్యలు లేని మనిషి ఉంటాడా? ఎవ్వరూ ఉండరు. సమస్య లేని ప్రదేశం ఉంటుందా? ఉంది. ఒక్క బరియల్ గ్రౌండ్ శ్మశానంలో మాత్రమే సమస్యలు ఉండవు. అంటే మనం పుట్టిన దగ్గర నుంచి మానసికంగా పరిణతి చెందిన నాటి నుంచి మరణించేంత వరకు నిరంతరం మనతో సమస్యలు ఉంటూనే ఉంటాయి. అయితే ఈ సమస్యల్ని మనం ఎలా అధిగమించాలి? ప్రజ్ఞ ప్రజ్ఞావంతులు సమస్యల్ని అధిగమిస్తారు. ఆ సమస్యల్ని అధిగమించినప్పుడు వారికి మానసికంగా ఆనందంగా ఉంటుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. మరి అప్పుడు వాళ్ళు మానసికంగా సమస్యలను అధిగమించలేనప్పుడు ఏం జరుగుతుంది? ఒత్తిడి, ఒత్తిడికి లోనవుతారు. ఒత్తిడి ఉండాలా వద్దా?
ఏదో పాట ఉంది, లవ్ చేయాలా వద్దా, అలాగే ఒత్తిడి ఉండాలా ఉండా ఒత్తిడి ఉండాలి. ఒత్తిడి లేనిది జీవితం లేదు. ఒత్తిడి ఎక్కువ ఉండకూడదు, తక్కువ ఉండకూడదు. ఒత్తిడి నియంత్రించుకోవాలి. ఒత్తిడి నియంత్రణలో లేకపోతే ఏం జరుగుతుంది? అది కోపంగా మారుతుంది. ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం, విసిరేయటం, అల్లరి అల్లరి చేయటం, తల గోడకేసి కొట్టుకోవటం, ఇలాంటివన్నీ జరుగుతాయి. ఆ తర్వాత స్థాయి క్రమంగా ఒత్తిడిలోంచి మనం డిప్రెషన్ స్థాయి వరకు వెళ్ళిపోతారు. ఆ డిప్రెషన్ అంటే కుంగుబాటు. కుంగుబాటులో ఏం జరుగుతుంది? ఏమీ జరగదు. వాళ్ళు మానసిక వైద్యుడి యొక్క అవసరాలకి వెళ్ళాల్సి ఉంటుంది. కనుక మనం సమస్యలు వస్తూ ఉంటే వాటిని చక్కగా సానుకూల దృక్పథంతో ఆలోచించాలి, వాటిని పరిష్కరించుకోవాలి. అలా పరిష్కరించుకున్నప్పుడే జ్ఞాపకశక్తి పెరుగుతుంది. మనకు ఆందోళన కలుగుతుంది. ఆందోళన కలిగినప్పుడు ఏం జరుగుతుంది? జ్ఞాపకశక్తి తగ్గిపోతుంది.
సార్, ఈ జ్ఞాపక శక్తిలో టెంపరరీ, పర్మనెంట్ అంటూ ఉంటాయా?
జ్ఞాపక శక్తిలో టెంపరరీ, పర్మనెంట్ ఓ చెప్తా. ఇప్పుడు మనం ఆందోళన పడుతున్నాం. ఆందోళన పడుతున్నప్పుడు ఏం జరుగుతుంది? జ్ఞాపకశక్తి క్షీణిస్తుంది. మనం మాట్లాడుకుంటున్నాం. మాట్లాడుకున్న తర్వాత ఏం జరుగుతుంది? ఒక సభలో, ఒక సమావేశంలో మాట్లాడాలి, ఆందోళన కలుగుతుంది. ఇంటర్వ్యూకి వెళ్తారు, ఆందోళన కలుగుతుంది. ఒక సభలో మాట్లాడాలి, ఆందోళన కలుగుతుంది. కొత్త వ్యక్తులను కలుసుకుంటాం, ఆందోళన కలుగుతుంది. ఇలా ఆందోళన కలిగినప్పుడు ఏం జరుగుతుంది? ఆన్ ఎప్పుడైతే ఆందోళన కలుగుతుందో జ్ఞాపక శక్తి పూర్తిగా క్షీణించడం జరుగుతుంది. జ్ఞాపక శక్తి క్షీణించినప్పుడు ఏం జరుగుతుంది? ఆందోళన ఇంకా పెరుగుతుంది. ఆందోళన ఇంకా పెరిగినప్పుడు ఏం చేయాలి? ఏమి చేయకూడదు. ప్రశాంతంగా ఉండి డీప్ బ్రీతింగ్ తీసుకుని మన దృష్టిని ఆ విషయం మీద నుంచి ఇంకొక విషయం మీదకి మళ్ళించినప్పుడు కొద్ది సమయం తరువాత ఇంతకుముందు మనం అనుకున్నవన్నీ కూడా పోయి ఆందోళన తగ్గే అవకాశాలు ఉంటాయి. దానికి యోగా బాగా పనిచేస్తుంది ఆందోళన తగ్గించుకోవటానికి. ఇక్కడ సమస్యలు ఇప్పుడు ఏం అడిగారమ్మా మీరు?
టెంపరరీయా పర్మనెంటా అని చెప్పి.
Temporary, permanent. ఇక్కడ టెంపరరీ ఏంటి, పర్మనెంట్ ఏంటి? తాత్కాలికంగా ఉంటాయి, పర్మనెంట్గా ఉండటం అంటే ఏంటి? ఇక్కడ ఎన్ని రకాలుగా ఉన్నాయి? మనం జ్ఞాపకశక్తిని గురించి తెలుసుకున్నట్లయితే జ్ఞాపక శక్తి మూడు రకాలుగా ఉంటాయి. ఆ మూడు రకాల గురించి మళ్ళీ మనం చెప్పుకుందాం. టెంపరీగా ఉంటుంది, పర్మనెంట్గా కూడా ఉంటుంది.
సో మనం ఏ విషయాన్నైనా గుర్తుపెట్టుకోవాలి అని అంటే ఏ విధంగా గుర్తుంచుకుంటాము?
ఓకే, ఏ విధంగా గుర్తించుకుంటాం ఏ విషయాన్ని?
ఏ విషయాన్నైనా
ఒక స్కూల్లో క్లాస్ రూమ్ తీసుకుందాం. క్లాస్ రూమ్లో ఉపాధ్యాయుడు పాఠం చెప్తున్నాడు. పాఠం చెప్పేటప్పుడు బ్లాక్ బోర్డు ఉంది. పాఠ్యాంశాన్ని ఆయన బ్లాక్ బోర్డు మీద రాస్తున్నారు. ఎందుకు రాయాలి? వారు చెప్పొచ్చు కదా. సరే, అయిపోయింది. రాసిన తర్వాత మళ్ళీ ఆయన చెప్తున్నారు. ఎందుకు ఇలా జరుగుతుంది? రాయటం ఏంటి, చెప్పటం ఏంటి? మధ్య మధ్యలో విద్యార్థుల్ని లేపి ప్రశ్నలు అడుగుతున్నారు. మరి ప్రశ్నలు అడగటం ఏంటి? దీనికి విషయం ఏంటంటే మనం ఎలా నేర్చుకుంటామని అన్నారు కదా మీరు. ఎలా నేర్చుకుంటాం అన్నప్పుడు ఈ మూడు విధానాలు తెలుసుకుంటే విద్యార్థుల్లో కొందరు బ్లాక్ బోర్డు మీద రాసిన దాన్ని చూసి మెదడు తీసుకోవటం జరుగుతుంది, నేర్చుకుంటుంది. కొందరు విద్యార్థులైతే ఆ మాస్టర్ చెప్పే విషయాన్ని విని మెదడులో తీసుకోవటం జరుగుతుంది. మరి కొందరు విద్యార్థులైతే అనుభూతి చెందుతారు. అనుభూతి చెందుతూ వాళ్ళు నేర్చుకోవటం జరుగుతుంది. అంటే ఇక్కడ మనం గ్రహించింది ఏంటి? ఒక విషయాన్ని ఎలా నేర్చుకోవాలి, ఎలా నేర్చుకుంటాం, ఎలా నేర్చుకుంటారు, మెదడు ఎలా తీసుకుంటుంది అంటే చూడటం ద్వారా విషయ విషయాన్ని మెదడు తీసుకుంటుంది. కొందరిలో వినటం ద్వారా మెదడు తీసుకుంటుంది. మరికొందరిలో అనుభూతి చెందటం ద్వారా విషయాన్ని మెదడు తీసుకుంటుంది. ఇంకొందరిలో అతి కొద్ది మందిలో మాత్రం ఈ చూడటం, వినటం, అనుభూతి చెందటం అనే మూడు అంశాలు కలిపి కలగలిపి వారు ఆ విషయాన్ని తెలుసుకుంటారు. వారికి అధిక ప్రజ్ఞ ఉంటుంది, అధిక జ్ఞాపక శక్తి ఉంటుంది. వారిని ఏకసంధాగ్రాహి అంటారు. వారు వంద పేజీల పుస్తకాన్ని కూడా మొదటి నుంచి చివరి దాకా చదివేసి మళ్ళీ మనకు అప్పచెప్పే అవకాశాలు కూడా ఉంటాయి. మనం ఎలా నేర్చుకుంటామంటే చూడటం ద్వారా, వినటం ద్వారా, అనుభూతి చెందడం ద్వారా మనం నేర్చుకుంటామని మన మెదడు మనకు తెలియజేస్తుంది.
Yes sir. So ఏకాగ్రతను మనం ఏ విధంగా పెంపొందించుకోవాలి అంటారు?
ఏకాగ్రత, కాన్సన్ట్రేషన్. జ్ఞాపక శక్తి పెరగాలంటే ఏకాగ్రత కావాలి. ఏకాగ్రత లేనిదే మన మెదడు ఏదీ తీసుకోదు. ఇందాక టెంపరీ, పర్మనెంట్ అన్నారు కదా, అందులో ఒక మూడు విధానాలు ఉన్నాయి. మన ఇద్దరం మాట్లాడుకుంటామమ్మా, నేను మాట్లాడుతున్నాను, మీరు వింటున్నారు. నేను మాట్లాడేది మీకు అవసరమా, మీకు ఉపయోగమా అనుకుంటే చక్కగా వింటారు. ఏదో ఇంతకుముందు మనం అంటూ ఉంటే వింటూ ఉన్నాం ఏంటంటే ఈ చెవితో విని ఈ చెవితో వదిలేస్తాం. అలాగే నేను మాట్లాడేది మీకు అవసరం అనుకుంటే ఆ బ్రెయిన్ తీసుకుని దాన్ని మళ్ళీ లోపలికి నెడుతుంది. అవసరం లేదు అనుకుంటే ఈ చెవితో విని ఆ చెవితో వదిలేస్తుంది. దాన్ని సెన్సరీ మెమరీ అంటాం. సరే, ఏదో చెప్తున్నారు విందాం, ఏం చెప్తారో విందాం అనుకుంటే షార్ట్ టర్మ్ మెమరీ, అది కొద్దిసేపే ఉంటుంది. సెన్సరీ మెమరీ ఒక సెకండ్ ఉంటే షార్ట్ టర్మ్ మెమరీ ఒక నిమిషం పాటు ఉంటుంది. ఏం చెప్తారో విందాం. ఇంకా మూడోది ఉంది దీర్ఘకాలిక స్మృతి, లాంగ్ టర్మ్ మెమరీ. ఈ లాంగ్ టర్మ్ మెమరీ ఎప్పుడు మనతోనే ఉంటుంది, మనలోనే ఉంటుంది. మనకు కావాల్సింది వచ్చినప్పుడు, మనకు కావాల్సిన వ్యక్తి కనపడినప్పుడు, మనకి ఇష్టమైనది వచ్చినప్పుడు, మనకి ఇష్టమైన వ్యక్తులు కలిసినప్పుడు, మనకి ఇష్టమైన అంశం కలిసినప్పుడు, మనకి ఇష్టమైనటువంటి సన్నివేశం జరిగినప్పుడు, మనకి ఇష్టమైనటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలు మనకు వచ్చినప్పుడు, ఇవన్నీ కూడా లాంగ్ టర్మ్ మెమరీలో ఉంటాయి, ఎప్పుడు ఉంటాయి, మరణించేంత వరకు ఉంటాయి, ఎప్పుడు కావాలంటే అప్పుడు బయటకు వస్తాయి. ఒక ఉదాహరణ చెప్తే ఏబిసిడీలు మనం ఎప్పుడు నేర్చుకున్నాం?
చిన్నప్పుడు
చిన్నతనంలో ఎన్నో సంవత్సరాల క్రితం నేర్చుకున్నాం. మరి అవి ఎక్కడున్నాయి? లాంగ్ టర్మ్ మెమరీలో ఉన్నాయి. మనం చదువుతున్నాం, హిందూ పేపర్ చదువుతున్నాం, ఇంగ్లీష్ అక్షరాలు చదువుతున్నాం, మళ్ళీ మాట్లాడుతున్నాం, ఏదైనా చేస్తున్నాం, అవన్నీ మళ్ళీ బయటకు తీస్తున్నాం, రీకాల్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా మనకి ఎక్కడున్నాయి? లోపల ఉన్నాయి. ఇక్కడ మనకు ముఖ్యమైన తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆసక్తి ఉండాలి. ఆసక్తి ఉంటే ఏ శక్తి మన ఆపదు. ఏ శక్తి అంటే జ్ఞాపక శక్తి. ఆసక్తి ఉన్న ప్రతి దాన్ని జ్ఞాపక శక్తి తీసుకుంటుంది, లోపల పెట్టుకుంటుంది. ఇప్పుడు ఒక విషయాన్ని గురించి అడిగారు, ఏమిటా విషయం?
ఏకాగ్రత గురించి.
కాన్సన్ట్రేషన్, ఏకాగ్రత కావాలి. ఏ విషయమైనా నేర్చుకోవాలంటే ఏకాగ్రత ఉండాలి. ఏకాగ్రత ఎలా పెంపొందించుకోవాలి? దానికోసం ఏమైనా కోర్సులు ఉన్నాయా? మళ్ళీ ఎక్కడికైనా కాలేజీకి వెళ్ళాలా? ఇన్స్టిట్యూట్కి వెళ్ళాలా? ప్రైవేట్గా ఎక్కడైనా తెలుసుకోవాలా? ఏం అవసరం లేదు. ఒక చిన్న చిట్కా నేనే చెప్తా. అది విన్న తర్వాత చాలా సిల్లీగా అనిపించవచ్చు, కానీ కాదు, అది ఒక అద్భుతం. ఎక్కడికి వెళ్ళవసరం లేదు, మనం ఇంట్లోనే ఉంటాం. ఇంట్లో ఉండి ఏం చేద్దాం? ఇంట్లో ఉండి వంటగదిలో నుంచి ఒక గుప్పెడు బియ్యం తీసుకొద్దాం. బియ్యం తీసుకొచ్చి అలా టేబుల్ మీద వేసేయాలి. వేసిన తర్వాత తదేకంగా ఆ గింజలను చూస్తూ, వాటి ఆకారాన్ని చూస్తూ, వాటి రంగు చూస్తూ వాటిని లెక్కించడం ప్రారంభించాలి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అలా లెక్కించాలి. ఆ గుప్పెడు గింజల్ని మనం లెక్కిస్తున్నాం. లెక్కించేటప్పుడు ఏం చేయాలి? మన మనసు ఎప్పుడు ఒకదాని మీద ఉంటుంది, రెండో దాని మీద ఫోకస్ అవ్వదు. అయితే మళ్ళీ లెక్క తప్పిపోతుంది. లెక్క తప్పింది అంటే మళ్ళీ ఏం చేయాలి?
మొదటి
అప్పటి వరకు లెక్క పెట్టినవన్నీ తీసి మళ్ళీ కలపాలి. మళ్ళీ కలిపి మళ్ళీ మొదటి నుంచి లెక్క పెట్టుకురావాలి. అప్పుడు మనకి ఏకాగ్రత వాటి మీదే ఉంటుంది, రెండో దాని మీదకి వెళ్ళదు. చక్కగా లెక్క పెడతాం. ఆ గింజల్లో మళ్ళీ కొద్దిగా మిగిలి ఉన్నా సరే లెక్క తప్పింది అంటే మళ్ళీ వాటిని అన్నింటినీ కలిపేసి మళ్ళీ లెక్క పెట్టాల్సిన అవసరం ఉంది. అప్పుడు మన ఏకాగ్రత ఎలా ఉంటుంది? దాన్నే ఫోకస్ చేస్తాం, దాని మీదే ఉంటాం, దాన్నే. అప్పుడు మనకి చక్కటి ఏకాగ్రత కలుగుంది, కాన్సన్ట్రేషన్ కలుగుంది. ఈ అలవాటు మనకు ప్రతి విషయం మీద ఉంటుంది. ఏ విషయం మీద అయితే మనకి ఏకాగ్రత ఏకాగ్రత ఉంటుందో, దేని మీదైతే మన దృష్టి నిలుస్తుందో, అవన్నీ మనకి ఏదైతే ఇష్టమో, మనకి ఏదైతే ఆసక్తి ఉందో ఆ విషయాలన్నీ కూడా మన బ్రెయిన్ రిసీవ్ చేసుకుంటుంది, చక్కగా లోపల ఉంటాయి. ఏకాగ్రతకి ఇది ఒక చిన్న చిట్కా మాత్రమేనమ్మా.
సార్, మన మెదడు విషయాలను ఏ విధంగా స్వీకరిస్తుంది?
మెదడు విష
మెదడు కొన్ని విషయాలను ఏ విధంగా స్వీకరిస్తూ ఉంటుంది?
ఇందాక చెప్పుకున్నాం, చూడటం ద్వారా, వినటం ద్వారా, అనుభూతి చెందటం ద్వారా తీసుకుంటుంది. అయితే ఏ విషయాన్ని తీసుకున్నా ఆ విషయం మీద మనకు ఆసక్తి ఉండాలి. ఆసక్తి లేనిదే జ్ఞాపక శక్తి ఎట్టి పరిస్థితుల్లో పనిచేయదు. మనకి ఏ విషయం అంటే ఇష్టం? మనకు అసలు ఇష్టాలనేవి ఉన్నాయా? ఉన్నాయి. ఎవరికి ఉన్నాయి? ప్రతి ఒక్కరికి ఇష్టాలు ఉంటాయి. ఆ ఇష్టమైన వ్యక్తులు కలిసినప్పుడు, ఇష్టమైన సంఘటన కలిసినప్పుడు, ఇష్టమైన సినిమా చూసినప్పుడు, ఇష్టమైన హీరో సినిమా చూసినప్పుడు ఆ విషయం బ్రెయిన్ రిసీవ్ చేసుకుంటుంది. ఇష్టాయిష్టాలన్నీ కూడా మన ఆసక్తి మీద ఉంటాయి. మనకి ఆసక్తి ఉందా లేదా ప్రతి విషయాన్ని మనం గమనించుకోవాలి. ఉదాహరణకి ఒక పాట కచేరీ తీసుకుందాం. పాట కచేరీ జరుగుతుంది. అక్కడ విద్యార్థులు ఉన్నారు. ఎవరా విద్యార్థులు? ఇంటర్మీడియట్ విద్యార్థులు, డిగ్రీ విద్యార్థులు, అంటే టీనేజ్లోకి వచ్చిన వాళ్ళు ఉన్నారు. పాట కచేరీ జరుగుతుంది. ఇక్కడ మెమరీస్ ఇందాక చెప్పుకున్నాం కదా, sensory memory, short term memory, long term memory. పాట కచేరీలో పాటలు మొదలయ్యాయి. దొరకునా ఇటువంటి సేవా నీ పద, అందరూ చెవులు మూసుకుంటున్నారు. అయిపోయింది ఆ పాట అయిపోయింది. రెండో పాట మొదలైంది. అందమైన దానా చందమామ లాంటి దానా, అందమైన దానా చందమామ లాంటి దానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జానా. హైదరాబాదులోన హైటెక్ సిటీ నాదే, హైదరాబాదులోన హైటెక్ సిటీ నాదే, హైటెక్ సిటీలోన ఆటాడుకుందాం రావే. విద్యార్థులందరూ చెవులు మూసిన వాళ్ళందరూ చెవులు తీసేసి చప్పట్లు డ్యాన్సులు కొడుతున్నారు. యుక్త వయసులో ఉన్నారు, టీనేజ్లో ఉన్నారు. అప్పుడు ఎక్కడ ఎవరికి ఏం కావాలి, వారి ఆసక్తి ఎలా ఉంటుంది, ఆసక్తి దేని మీద ఉంటుంది. ఇప్పుడు ఈ రెండు పాటల్లో దొరకునా ఇటువంటి సేవ, ఈ పాట ఏ మెమరీలోకి వెళ్తుంది? షార్ట్ టర్మ్ మెమరీయా, సెన్సరీ మెమరీయా, లాంగ్ టర్మ్ మెమరీయా? అందమైన దానా ఈ పాట ఏ మెమరీలోకి వెళ్తుంది? విని వదిలేస్తామా? సెన్సరీ మెమరీయా? ఒక నిమిషం పాటే ఆనందపడతామా? ఎప్పుడు ఆనందంగా ఉందామా? ఎందుకు డ్యాన్స్ చేస్తున్నాం? లాంగ్ టర్మ్ మెమరీలోకి వెళ్తుంది. మనకి ఏది కావాలో, మనకు దేని మీద ఆసక్తి ఉందో, మనం దేన్నైతే కావాలనుకుంటామో అది మనని ఉన్నత శిఖరాలు అధిరోహించేట్టు చేస్తుంది, ఆ మెమరీలోకి తీసుకెళ్తుంది. అలాగే మన పాఠ్యాంశాలు కూడా మనకి ఏం కావాలో మన ఆసక్తి ఉంటేనే అవి మనకి ఇక్కడ ఉంటాయి. ఆసక్తి లేనప్పుడు అవి ఉండవు. ఇంట్లో ఉంటారు, మనం ఇంట్లో ఉంటాం, ఇంట్లో ఉంటాం, తల్లిదండ్రులతో ఉంటాం. మరి తల్లిదండ్రులు బాగున్నారా? బాగానే ఉంటారు. కలహాలు ఉంటాయా? ఉంటాయి. కలహాలు లేని కుటుంబం ఉంటుందా? ఉండదు. ఇంట్లో అనేక రకాల సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు ఎలా ఉంటాయి? ఎలాగైనా ఉంటాయి.
ఆర్థిక సమస్యలు ఉండొచ్చు, పోట్లాడుకోవచ్చు, తిట్టుకోవచ్చు, కొట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా విద్యార్థుల యొక్క మెదళ్ళలో నాటుకుపోతాయి. వారు క్లాస్ రూమ్కి వస్తారు, వచ్చిన తర్వాత మాస్టర్ పాఠం చెబుతుంటారు, వారు విన్నట్టే ఉంటారు, ఊరికే నటిస్తూ ఉంటారు. కానీ అవన్నీ బ్రెయిన్ తీసుకోదు, జ్ఞాపక శక్తి తీసుకోదు. వాళ్ళ ఆలోచనలన్నీ ఇంటి దగ్గర ఉంటాయి, గొడవల్లో ఉంటాయి, అమ్మా నాన్న గొడవల్లో ఉంటాయి, ఆర్థిక విషయాల మీద ఉంటాయి, వాళ్ళు తిట్టుకున్న వాటి మీద ఉంటాయి, పోట్లాడుకున్న వాటి మీద ఉంటాయి. ఈలోపు పీరియడ్ అయిపోతుంది. వారు ఏం చెప్పారో మనకు తెలియదు, ఏం చేశారో మనకు తెలియదు. కాన్సన్ట్రేషన్, మనం ఏకాగ్రత గురించి చెప్పుకున్నాం. ఆ ఏకాగ్రత ఇక్కడ ఏం చేయాలంటే ఇటువంటి సందర్భాల్లో కూడా విద్యార్థులు వాటిని తాత్కాలికమైనటువంటి జ్ఞాపక శక్తిని దీర్ఘకాలిక జ్ఞాపక శక్తులు మార్చడానికి మెదడుకి మనం శిక్షణ ఇవ్వాలి. ఇవన్నీ మామూలే, సో what, అయితే ఏంటి, నేను వచ్చింది దీనికి, నేను నేర్చుకుంటాను, నేను తెలుసుకుంటాను, నేను గొప్పవాడిని అవుతాను. ఈ సంకల్పాన్ని పెట్టుకుంటే మన మెదడు అద్భుతంగా పనిచేస్తుంది. మనం నేర్చుకునేది తెలుసుకునేది కూడా చక్కగా ఉంటుంది.
రైట్ సార్, జ్ఞాపక శక్తి పెరగాలంటే ఏం చేయాలి మేము అని అంటూ ఉంటారు. సో ఏదైనా సలహా ఇస్తారా దానికి?
జ్ఞాపక శక్తి పెరగటం కోసం సలహా కావాలి. సలహా అయితే అద్భుతమైన సలహా చెప్తాను. రెండు సలహాలు ఉన్నాయి జ్ఞాపక శక్తి పెరగటానికి.
Okay sir.
మరి ఇవి కూడా విన్న తర్వాత మీరు వస్తే ఇంతేనా అంటారు. ఇంతే కాదు, అది ఎంతో ఎంతెంతో. అది ఇంతేనా అనేది ఫిక్స్డ్ మైండ్ ఉన్నవాళ్ళు అంటారు. గ్రోత్ మైండ్ ఉన్నవాళ్ళు తెలుసుకోవడానికి కృషి చేస్తారు. ప్రయత్నం చేస్తారా? నో, కృషి చేస్తారు. జ్ఞాపక శక్తి మనకు తక్కువగా ఉంటుంది అని మనం అనుకుంటాం. జ్ఞాపక శక్తి అందరికీ బాగానే ఉంటుంది. ఆయా పరిస్థితులను బట్టి, మన ఆసక్తిని బట్టి అది ఎక్కువ అవటం తక్కువ అవటం అసలు మర్చిపోవటం జరుగుతుంది. సరే, జ్ఞాపక శక్తిని పెంచుకుందాం. ఎలా పెంచుకుందాం? ఒక అద్భుతమైన ఒక గొప్ప టెక్నిక్. దీనికి కూడా ఎక్కడా శిక్షణ తీసుకోవాల్సిన అవసరం లేదు. సరదాగా మాట్లాడుకుందాం. మనం ఉదయం నిద్ర లేగుస్తాం. నిద్ర లేచి కాలకృత్యాలు తీర్చుకున్న దగ్గర నుంచి మనం అనేక పనులు చేసుకుంటాం. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ఏమైనా చేసుకుంటాం. మళ్ళీ రాత్రి ఇంటికి వస్తాం, భోజనం చేస్తాం, పడుకోవటానికి సిద్ధమవుతాం. ఎక్కడ పడుకుంటాం? మంచం మీద పడుకుంటాం. సరే, మంచం మీద పడుకున్నాం, మంచం మీద పడుకున్నాం, వేరే ఏ ఇతర ఇబ్బందులు లేవు, నిద్రలోకి జారిపోవటమే. అప్పుడు ఏం చేయాలి అంటే కళ్ళు మూసుకొని దీర్ఘమైన శ్వాస, మూడుసార్లు దీర్ఘమైన శ్వాస తీసుకొని, అప్పుడు ఉదయం మనం నిద్ర లేచిన దగ్గర నుంచి ఇప్పుడు పడుకునేంత వరకు ఏం జరిగింది, ఏం టిఫిన్ తిన్నాం, ఎంత తిన్నాం, ఎవరు పెట్టారు, మంచినీళ్ళు ఎవరు పోశారు, ఆ గ్లాస్ ఏమిటి, ఇవన్నీ. అక్కడి నుంచి బయలుదేరాం, ఎక్కడికి వెళ్ళాం, ఆఫీస్కి వెళ్ళాం, కార్యాలయానికి వెళ్ళాం, స్కూల్కి వెళ్ళాం, కాలేజీకి వెళ్ళాం, ఎక్కడికి వెళ్ళాం, అక్కడ ఏం చేసాం, అక్కడ ఎవరిని కలుసుకున్నాం, ఎంతమందిని కలుసుకున్నాం, అక్కడ ఏం చేసాం, మన పని ఏం చేసాం, ఇవన్నీ గుర్తుకు తెచ్చుకోవాలి. మళ్ళీ ఇంటికి వచ్చాం, ఇంటికి వచ్చాం, స్నానం చేసాం, భోజనం చేసాం, భోజనంలో ఏ ఆహార పదార్థాలు ఉన్నాయి, భార్య ఏం పెట్టింది, మనం ఏం తిన్నాం, ఇవన్నీ కూడా ఆలోచించుకొని చివరికి మనం మంచం ఎక్కి పడుకుని ఆలోచనలోకి వచ్చే దగ్గరికి మనం ఆలోచనలన్నీ కూడా మనం మెదడు నుంచి మళ్ళీ బయటికి తీసుకోవాలి, రీకాల్ చేసుకుంటూ ఉండాలి. అయిపోయింది, ఒక మెదడు అయిపోయింది. ఇక్కడ మళ్ళీ రెండో దాంట్లోకి వెళ్ళాలి. ఏమొద్దు, అలాగే నిద్రపోవాలి. నిద్రపోవటానికి సంకల్పించుకుని అక్కడ పడుకుని మళ్ళీ కళ్ళు మూసుకుని రెండో విషయం, మనం నిద్రపోవడానికి మంచం ఎక్కాం, అవునా? మంచం ఎక్కడ ఉంది? గదిలో ఉంది. గదికి ఎన్ని గోడలు ఉన్నాయి? నాలుగు గోడలు ఉన్నాయి. పైన సీలింగ్ ఉంది, కింద రూఫ్, అది ఫ్లోర్. ఇక్కడ మనం ఏం చేయాలి? మళ్ళీ ఈ గదిలో ఉన్న నాలుగు గోడల్లో ఈ గోడ మీద ఏమేమి ఉన్నాయి, ఏ ఫోటోలు ఉన్నాయి, ఆ ఫోటోలు ఎవరున్నారు, వాళ్ళు ఎవరు, మళ్ళీ ఆ గోడ నుంచి మళ్ళీ పక్క గోడ, రెండో గోడ మీద ఏమున్నాయి, అక్కడ ఏమున్నాయి, లైట్లు ఏమున్నాయి, ఫోటోలు ఏమున్నాయి, ఇంకా అలంకారాలు ఏమున్నాయి, అలంకార వస్తువులు ఏమున్నాయి, ఇవన్నీ కూడా మనసుతో చూస్తాం. మళ్ళీ మూడవ గోడకు వస్తాం, అలాగే చేస్తాం. మళ్ళీ నాలుగో గోడకు వస్తాం, అలాగే చేస్తాం. సీలింగు పైన ఫ్యాను ఏ రంగులో ఉంది, ఎన్ని రెక్కలు ఉన్నాయి, తిరుగుతుందా ఆగిందా, ఫ్యాన్ పక్క ఏమన్నా లైట్లు ఉన్నాయా, మళ్ళీ చూస్తాం. మళ్ళీ కింద నేల మీదకి వస్తాం, అక్కడ టేబుల్, టేబుల్ క్లాత్, పేపర్ ఉంది, ఏ పేపరు, ఈనాడు, జ్యోతి, సాక్షి, ఏ పేపర్లు ఉన్నాయి, ఆ పేపర్ ఏంటది చూసుకుంటాం. కింద పట్టా ఉంది. ఇవన్నీ చూసిన తర్వాత చివరికి రెండో ప్రక్రియ అయిన తర్వాత మనకు తెలియకుండానే చక్కగా మనం గాఢ నిద్రలోకి వెళ్ళిపోతాం. ప్రతిరోజు ఈ రెండు ప్రక్రియలు మనం చేస్తున్నట్లయితే, నిరంతరం తప్పకుండా తప్పకుండా నిరంతరం చేస్తున్నట్లయితే జ్ఞాపక శక్తి అత్యద్భుతంగా పెరుగుతుంది. జ్ఞాపకశక్తి పెరగటమే కాకుండా మనకు ఆసక్తికరమైన విషయాలన్నీ కూడా మెదడులో రిసీవ్ అయిపోతాయి.
Okay, thank you so much sir. ఇప్పటి వరకు జ్ఞాపక శక్తి గురించి చాలా మంచి విషయాలు చెప్పారు. సో ఇది ఇవాల్టి మనోనేత్రం. మరొక మనోనేత్రంలో మళ్ళీ కలుద్దాం. That's all for now. Keep watching Y K News, Telugu వారి గుండె చప్పుడు.